హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మొత్తానికి డే టూ కూడా ఇంగ్లాండే ఆధిపత్యం అని చెప్పుకోవచ్చు. ఆ, ఎక్కడ కూడా ఇండియా సెషన్ ఒక్క సెషన్ కూడా గెలిచినట్టయితే అనిపించలేదు. ఎందుకంటే ఫస్ట్ సెషన్లో కూడా వికెట్స్ తీసినప్పటికీ రన్స్ ధారాళంగా సమర్పించేసుకున్నారు. కాకపోతే సెకండ్ సెషన్లో వికెట్స్ త్వరగానే తీసుకున్నప్పటికీ త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ లోపు అయితే రిస్ట్రిక్ట్ చేయలేకపోయారని చెప్పుకోవచ్చు. కానీ త్రీ ఫిఫ్టీ క్రాస్ అయిన తర్వాత ఆల్అవుట్ అయితే చేశారు. సో ఎలా సాగింది డే టూ అనే వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఆ, మనకొస్తున్న ఆ, వివరాల ప్రకారం అయితే శుభ్మన్ గిల్ని ఓడిఐ కెప్టెన్సీగా చేస్తారు అన్నట్టుగా మనకి వార్తలు అల్చర్ అవుతున్నాయి. ఎందుకంటే రోహిత్ శర్మని కెప్టెన్సీ రేస్ నుంచి తప్పించాలని బీసీసీఐతో పాటు గంభీర్ ప్లాన్ కూడా ఉన్నట్టు మనకు తెలుస్తుంది. కానీ ఇది అఫీషియల్గా కన్ఫర్మేషన్ లేనప్పటికీ మనకు వస్తున్న సమాచారం మాత్రమే ఇది. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది చూడాలి. ఎందుకంటే ఆ, శుభ్మన్ గిల్ కాకుండా Rohit Sharma twenty twenty seven world cup వరకు ఉండాలి. రోహిత్ శర్మ కల కూడా అది. ఎందుకంటే ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచిన తర్వాత రోహిత్ శర్మ ఒకటే మాట చెప్పాడు, నేను ఓడిఐలో కొనసాగుతాను twenty twenty seven world cup కొట్టించేంత వరకు అని అయితే చెప్పడం అయితే జరిగింది. మరి అట్లాంటి మనిషికి కెప్టెన్సీ రేస్ ఎలా తీసేస్తారనేది కూడా big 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 question marks అయితే రేజ్ అవుతున్నాయి. చాలామంది బీసీసీఐ పైన దుమ్మెత్తి పోస్తున్నారు. సో మరి దీనిపై మీ ఒపీనియన్స్ ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
So overnight score two fifty one వద్ద ప్రారంభించిన ఇంగ్లాండ్కి ఆదిలోనే షాక్ అయితే తగిలింది. అంటే ఫస్ట్ ఓవరు కొంచెం ఆచితూచి ఆడుకున్నారు. అయితే ఫస్ట్గా బెన్ స్టోక్స్ బెన్ స్టోక్స్ మాత్రం తన ఓవర్ నైట్ స్కోర్కి ఓన్లీ ఫైవ్ రన్స్ మాత్రమే యాడ్ చేసి బుమ్రా బౌలింగ్లో అవుట్ అయ్యాడు. అక్కడి నుంచి బుమ్రాకి వికెట్ల పతనం వేగంగా వచ్చిందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత మహమ్మద్ సిరాజ్ బౌలింగ్లో మన జేమీ స్మిత్ క్యాచ్ డ్రాప్ చేశారని చెప్పుకోవచ్చు. ఫైవ్ రన్స్ వద్ద ఉన్నప్పుడు క్యాచ్ డ్రాప్ అయింది. దానికి ఖరీదైన ఖరీదైన జరిమానా అయితే ఇండియా కట్టిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ క్యాచ్ ఎంత విలువైనదో నిన్న ఆయన చేసిన రన్స్తోనే మనకి అర్థమవుతుంది. అయితే ఆ తర్వాత ఓవర్లో జోరుట్ని కూడా అవుట్ చేశాడు హండ్రెడ్ అండ్ ఫోర్ రన్స్కి జస్ప్రీత్ బుమ్రా. అదే ఓవర్లో ఎడ్జ్ వచ్చి క్రిస్ వోక్స్ గోల్డెన్ డక్గా వెనుదిరగడం అయితే జరిగింది. తర్వాత మంచి పార్ట్నర్షిప్ అయితే జరిగింది బ్రైడన్ కార్స్ మరియు జేమీ స్మిత్ మధ్య. Close to eighty plus runs partnership అయితే వచ్చింది. అయితే లంచ్ బ్రేక్ తర్వాత tea break sorry lunch break వెళ్ళినప్పుడు మాత్రం two three hundred and fifty seven runs అయితే స్కోర్ చేయగలిగింది ఇంగ్లాండ్. ఆ తర్వాత వచ్చిన వెంటనే ఎవరైతే జేమీ స్మిత్ ఉన్నారో తను మా తనని మాత్రం అవుట్ చేశారు. ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ సిక్స్ రన్స్కి మన బ్రైడన్ కార్స్ నాట్అవుట్లో ఉండడం అయితే జరిగింది. ఆ వికెట్ల పతనాన్ని స్టార్ట్ చేసింది కూడా ఎవరు బౌలింగ్లో అయితే క్యాచ్ అయితే డ్రాప్ అయిందో వాళ్ళ బౌలింగ్లోనే వికెట్ అయితే రావడం అయితే జరిగింది. మొహమ్మద్ సిరాజ్కి అద్భుతమైన వికెట్ అయితే వచ్చింది. సో ఆ తర్వాత జస్ప్రీత్ బుమ్రా కూడా త్వరగానే తన ఫైవ్ వికెట్ హాల్ కూడా నమోదు చేసుకున్నాడు. అయితే ఈ క్రమంలో జస్ప్రీత్ బుమ్రా మన కపిల్ దేవ్ యొక్క రికార్డ్ని బ్రేక్ చేశాడు. ఇప్పటివరకు తనకి అవే కంట్రీస్లో లెవెన్ ఫైవ్ వికెట్స్ హాల్ ఉన్నాయి. సో ఇప్పుడు తనని బ్రేక్ చేశాడని చెప్పుకోవచ్చు. ఈ ఆ తర్వాత లాస్ట్లో త్వరగానే వికెట్ల పతనం అయితే పడిపోయిందని చెప్పుకోవచ్చు. Three hundred and eighty seven రన్స్కి అయితే ఆల్అవుట్ అయితే అయ్యింది. మొహమ్మద్ సిరాజ్ లాస్ట్ వికెట్ అయితే తీసుకున్నాడు అద్భుతమైన డెలివరీతో. సో మొహమ్మద్ సిరాజ్కి రెండు, నితీష్ కుమార్కి రెండు, జడేజాకి ఒకటి and Bumrah five for five for seventy four. Akash Deep వికెట్లెస్గా ఉన్నాడు. వాషింగ్టన్ సుందర్ వికెట్లెస్గా ఉన్నాడు. అనంతరం ఫస్ట్ ఇన్నింగ్స్ని ఆరంభించిన టీమిండియాకి ఆదిలోనే గట్టి షాక్ అయితే తగిలింది. థర్టీన్ రన్స్ చేసి యశస్వి జైస్వాల్ మూడు ఫోర్లు కొట్టి మంచి ఊపులో ఉన్నాడు. ఆ మ్యాజిక్ చేసి జోఫ్రా ఆర్చర్ అద్భుతమైన డెలివరీతో స్లిప్స్లో క్యాచ్ అవుట్ అయితే అవడం అయితే జరిగింది యశస్వి జైస్వాల్. సో క్రిస్ వోక్స్ అద్భుతమైన క్యాచ్ అయితే తీసుకున్నాడు. ఆ తర్వాత ఒక మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ అయింది. Close to eighty plus partnership అయితే బిల్డ్ అయింది. ఎయిటీ ప్లస్ పార్ట్నర్షిప్ బిల్డ్ అయిన తర్వాత టీ బ్రేక్ వెళ్ళినప్పుడు ఇండియా పటిష్టమైన స్టేజ్లోనే ఉంది. Fifty three for the loss of one. అక్కడ నుంచి eighty eighty nine for the loss of one two wickets దాకా వచ్చింది. ఫార్టీ రన్స్ వేసి కరుణ్ నాయర్ తన హాఫ్ సెంచరీని అయితే మిస్ చేసుకున్నాడు మరొకసారి. పర్వాలేదన్న నాకైతే ఆడడం అయితే జరిగింది. కానీ K L Rahul and Shubman Gill thirty three runs partnership చేసినప్పటికీ ఈసారి గిల్ని నియంత్రించగలిగారని చెప్పుకోవచ్చు. ఇంగ్లాండ్ వాళ్ళు ప్లాన్ చేసి అవుట్ చేశారు. కానీ రిషబ్ పంత్ వికెట్ కూడా త్వరగా తీసుకోవడానికి ట్రై చేసినప్పటికీ రిషబ్ పంత్ మాత్రం ఆ ఛాన్స్ అయితే ఇవ్వలేదని చెప్పుకోవచ్చు. బషీర్కి ఓవర్లు ఇచ్చాడు రిషబ్ పంత్ వచ్చినప్పుడు, కానీ అదేం లేదు. ఎందుకంటే ఆన్సర్స్ అయితే కరెక్ట్గానే ఉన్నాయి రిషబ్ పంత్కి. ఆ ఇంజరీ కన్సర్న్ ఏదైతే ఉందో left hand index finger, so ఆ ఇండెక్స్ ఫింగర్కి ఇంజరీ ఉన్నా కానీ తట్టుకొని ఆడగలిగాడు. ఇప్పుడైతే నైన్టీన్ రన్స్ వద్ద క్రీజ్లో ఉన్నాడు. కేఎల్ రాహుల్ మంచి హాఫ్ సెంచరీని కూడా చేసుకున్నాడు. సో ఫిఫ్టీ త్రీ రన్స్ వద్ద క్రీజ్లో ఉండడం అయితే జరిగింది. సో డే ఎండ్ అయ్యే సమయానికి ఇంకా trail by India two hundred and forty two runs అయితే స్కోర్ చేయాల్సి ఉంది. మరి స్కోరు మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ అవ్వాలని, ఈ స్కోర్ని దాటేసి లీడ్లో కూడా వెళ్ళాలని అయితే మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఎందుకంటే డే ఫోర్ డే ఫైవ్ ఇంకా చాలా డిఫికల్ట్గా ఉంటుంది అన్నట్టుగా మనకి తెలుస్తుంది. కాకపోతే వెదర్ రిపోర్ట్ పరంగా మాత్రం ఎలాంటి అభ్యంతరాలు అయితే అవసరం లేదని చెప్పుకోవచ్చు. ఏదో అభ్యంతరం అయితే అవసరం లేదని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇక వీళ్ళ సైడ్ నుంచి క్రిస్ వోక్స్, బెన్ స్టోక్స్, ఆ తర్వాత జోఫ్రా ఆర్చర్ ముగ్గురు తలా ఒక్కొక్క వికెట్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఎక్స్ట్రా మరి హర్షిత్ వారే వహించారు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. మరొక అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. సెలవు. నమస్కారం.